ఉన్న ఫలాన మా జీవితాలను నీ చేతికి అంకితం చేస్తున్నాం. బలహీనపరుచు ఆత్మ రకరకాలుగా మమ్మల్ని బల బలహీనపరుస్తూ ఉండగా, అపవిత్రపరుచు ఆత్మ రకరకాలుగా మమ్మల్ని అపవిత్రపరచాలని చెప్పి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా, భ్రమపరుచు ఆత్మ రకరకాల భ్రమలలో మమ్మలను ప్రభువా తోసెయ్యాలి, భ్రమపరచాలని ఆశపడుతూ ఉండగా, అయ్యా మేమైతే నీ బిడ్డలుగా పరిశుద్ధాత్మను కలిగి నీ సొత్తుగా పరిశుద్ధ జనముగా యాజక సమూహముగా రాజవంశముగా నీకు సాక్షులుగా మేము జీవించులాగున నాయనా ఈ రాత్రి మమ్మను దర్శించయ్యా. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించు నాయనా. ఆత్మ సంబంధమైన బలహీనత, శరీర సంబంధమైన బలహీనత, ఆర్థిక సంబంధమైన బలహీనత, మానసిక సంబంధమైన బలహీనత, ప్రతి విధమైన బలహీనత నుండి మమ్మలను విడిపించయ్యా. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నాయనా నీ యొక్క శక్తితో మమ్మల్ని నింపు నాయనా. మేము తిన్నగా నిలబడాలి. మా మాట తీరు తిన్నగా ఉండాలి. వంకర మాట తీరు, వంకర మాటలు, వంకరి చూపులు, వంకరి నడక, వంకరి పడక మాకు కుదరదు నాయన. దాన్ని సంపూర్ణంగా మా నుంచి దూరం చేయండి అయ్యా. అయ్యా స్థిరమైన హృదయము, స్థిరమైన ఆత్మీయత, స్థిరమైన మనస్తత్వము, స్థిరమైన మాట తీరు, స్థిరమైన ప్రార్థనా జీవితము, స్థిరమైన సాక్ష్యము, స్థిరమైన సేవ మా అందరికీ దయచేయండి అయ్యా. స్థిరపరచు నాయనా, నన్ను మమ్ములను స్థిరపరచండి అయ్యా. క్రీస్తు అనే బండ పైన మమ్మను స్థిరపరచయ్యా. నీ వాక్యము అనే పునాది పైన మా సంఘమును స్థిరపరచు నాయనా. నీ రాకడ వరకు ఏసయ్యా, నీ రాకడ వరకు ఈ సేవను స్థిరపరచు నాయనా. మా సంఘమును స్థిరపరచయ్యా, మా సంతానమును స్థిరపరచు నాయనా, మా సంఘంలో ఉన్న ప్రతి సభ్యుణ్ణి స్థిరపరచు నాయనా, సేవ చేస్తున్న ప్రతి ఒక్కరిని స్థిరపరచయ్యా. అస్థిరత్వాన్ని మా నుంచి తీసివేయండి అయ్యా. అస్థిరమైన అస్థిరమైనటువంటి ఆత్మీయతను మాకు దూరం చేయండి అయ్యా. స్థిరమైన ఆత్మీయత, సైతానుకు లోబడని ఆత్మీయత, సైతానుకు లొంగని ఆత్మీయత నాకు మాకు దయచేయ్యా. ఈరోజు ఎవరెవరైతే నాయన నీ పిలుపును అందుకొని నీ స్పర్శ కోసం ఆశతో ప్రార్థన చేస్తున్నారో వారిని ముట్టండి నాయనా, వారిని ముట్టండి అయ్యా, మమ్మను ముట్టండి అయ్యా, మా జీవితాలను ముట్టండి, మా ప్రాణాత్మ శరీరాలను ముట్టండి నాయన. బలహీనంగా ఉన్న మా శరీరాలను ముట్టండి, బలహీనంగా ఉన్న మా కుటుంబ వ్యవస్థను ముట్టండి, బలహీనంగా ఉన్న మా బిడ్డలను ముట్టండి, బలహీనంగా ఉన్న వ్యాపారాన్ని ముట్టండి, దర్శించండి. ఎప్పుడు ఊడిపోతుందో తెలియనటువంటి ఉద్యోగాన్ని స్థిరపరచండి. మా ప్రాణాత్మ శరీరాలను ప్రభువా స్థిరమైనటువంటి నీ ఆత్మ చేత, బలమైనటువంటి నీ యొక్క వాక్కు చేత మమ్మను స్థిరపరచండి నాయన. ప్రతి బలహీనత నుంచి మమ్మను విడిపించండి అయ్యా. ఈరోజు ఎవరెవరైతే నాయన నీ ఆత్మశక్తితో బహుభక్తితో ఉన్న ఫలానా తమను తాము నీకు అప్పగించుకున్నారో వారందరి జీవితంలో ఈ రాత్రి నుంచి బహు అద్భుతమైన బలహీనత, అద్భుతమైన బలమునిచ్చి ప్రతి బలహీనత నుంచి విడిపించి నీ నామాన్ని మహిమపరచుకోండి అయ్యా. ఆ సంఘాన్ని నాయన మరింతగా విస్తరింపచేయండి. ఈ సేవను మరింత లోతుగా నాయన ఈ పరిచర్యను నడిపించాయ్యా. మీరిచ్చిన సేవను నమ్మకంగా యథార్థంగా చేయులాగున సహాయం చేయి. తుది శ్వాస వరకు మేము నీ నిజమైన సాక్షులుగా, నీ సంతానంగా ఈ భూమి మీద సంచరించులాగున కృప చూపించమని, మాకు తెలియకుండా సైతాను పొంచి ఉంచిన ప్రతి అపాయము నుండి, ప్రమాదము నుండి మమ్మను సంరక్షించండి. మా కుటుంబాన్ని సంరక్షించండి, మా బిడ్డలను సంరక్షించండి, మా సంఘ సభ్యులను సంరక్షించండి నాయన. మరొక్కసారి నాయన మాకిచ్చిన విజయాన్ని బట్టి మీకు వందనాలయ్యా. మాకిచ్చిన జవాబులను బట్టి మీకు వందనాలయ్యా. నువ్వు మా పక్షమున ఉన్నాను అని నిరూపించినందుకు వందనాలయ్యా. సంపూర్ణ విజయము అన్ని విషయాల్లో అనుగ్రహించయ్యా. అన్ని విషయాల్లో సంపూర్ణ విజయము మా అందరికీ దయచేయ్యా. ఈ ఉపవాస ప్రార్థనలు మున్నెన్నడూ నాయన మేము చూడనటువంటి అద్భుతమైన ఆత్మీయతను చూసే విధంగా, అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక అనుబంధం నీతో పెనవేసుకునే విధంగా ఇవి దోహదపడులాగున సహాయం చేయమని, ఈ సంవత్సరం అంతటికి కావలసిన కాపుదల, భద్రత, క్షేమము ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా మేము పొందుకునే కృపను అనుగ్రహించమని, ఆ సంఘానికి క్షేమం, సేవకు క్షేమం, సంఘ సమాజానికి క్షేమం, సేవ చేస్తున్న ప్రతి ఒక్కరికి క్షేమం అనుగ్రహించమని, అద్భుతమైన జవాబులు అందరి జీవితాల్లో అనుగ్రహించి మమ్మల్ని చక్కగా నిలబెట్టి నిన్ను మహిమపరిచే జీవితాలు ఇవ్వమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మీ అందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.